మిగతా టైంలో ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ పండగ మూమెంట్లలో అస్సలు హెల్త్ బాగలేకపోతే చాలా కష్టం అయిపోతుంది. ఎంత బాగలేకపోయినా సరే చేసుకోవాల్సిన పరిస్థితి అనమాట, అలా ఉంటుంది. అచ్చం మిషన్ కుట్టేటట్టయితే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. కాకపోతే నా మాదిరి ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ బయట కూడా పని చూసుకోవాలా, అది పెద్ద ప్రాబ్లం అవుతుంది అనమాట. పండగ మూమెంట్లో నా జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసేయండి. హాయ్ అండి, welcome back to my channel. పండగ మూమెంట్లో అస్సలు హెల్త్ అనేది చాలా బాగాలేకుండా వచ్చింది. అసలు నడవడానికి కూడా కొంచెం కష్టమైపోయింది అనమాట. డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకొచ్చుకున్నాను. ఫస్ట్ అయితే 3 రోజుల నుంచి నొస్తూ ఉంటే పెద్దగా పట్టించుకోలేదు, సరే పోతుందిలేని అట్టే చిన్నగా పని చేసుకుంటా వచ్చిన. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ కూర్చొని కూర్చొని వెన్నెముక మీద భారం ఎక్కువ పడింది అని అయితే డాక్టర్ చెప్పాడు. కొంచెము చూసుకొని పని చేసుకుంటూ ఉండాలి అని అయితే చెప్పారనమాట. కానీ ఇట్లాంటి పండగ మూమెంట్లలో మనం డబ్బులు ఏదైనా 10 రూపాయలు సంపాదించుకోవాలి, కుట్టాలి అని అనుకుంటే గన ఈ పండగ టైమే అనమాట. ఇలాంటి పండగ టైంలలో కూడా బట్టలు తీసుకుపోయినప్పుడు డబ్బులు ఇవ్వకుండా పోతారు చూడండి, అప్పుడు నిజంగా నాకు భలే బాధేస్తుంది. కానీ ఇంకేం చేయలేము, తప్పదు, ఇంకా సరిపెట్టుకోవడం తప్పనిచ్చి వేరే ఏం చేయలేము. ఎంత కష్టం చేసినా ఎంత బాగాలేకున్నా సరే కుట్టిన వెంటనే కానీ మనకి డబ్బులు కానీ చేతికి అందిందంటే కనుక పడిన కష్టం అంతా మర్చిపోతాను నేనైతే. మీరు కూడా అలాగే ఉంటారా లేదా అనేది నాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే నా ఒపీనియన్ మాత్రం చెప్తున్నాను. నాకు ఎంత బాగాలేకపోయినా సరే నేను కుట్టుకుంటాను కదా, ఆ కుట్టుకున్నప్పుడు నాకు డబ్బులు వెంటనే చేతికి ఇచ్చేసి ఆ బ్లౌజ్ తీసుకెళ్లారనుకోండి, నేను ఎంత బాధపడతా కుట్టినా కానీ ఎంత కష్టమైనా కానీ తప్పదు, అంత సంతోషంగా అనిపిస్తుంది. నేను పడిన కష్టమంతా మర్చిపోతాను, అంత బాగా అనిపించదు అనమాట. కానీ కొంతమంది ఉంటారు కదా, తీసుకుపోయినా కానీ వారం 10 రోజులకు అలా డబ్బులు ఇస్తారు కదా, అప్పుడైతే నిజంగానే బాధ అనిపించదు నాకు. ఇంకా తెలిసిన వాళ్ళు అలా అయితే మనం ఏం చేయలేము, ఇంకా తప్పదని వదిలిపెట్టడం తప్పనిచ్చి. ఇలాంటి టైం అప్పుడు ఇంట్లో అమ్మ ఎవరైనా ఉండి మనకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటే ఇంకా బాగా అనిపిస్తుంది. నేను కుట్టుకోవడానికి ఒకటే అంటే చాలా బరువు అయిపోతుంది కదా, అందుకని నాకేంటంటే అమ్మ ఉండింది, కాకపోతే అమ్మ కూడా చేను దగ్గర పని అయితే ఉండిపోయింది, వరి నాట్లు అవి ఉండిపోయినాయి అనమాట. అందుకని చెప్పి అమ్మ ఊరికి వెళ్ళిపోయింది. ఇంక అప్పుడు నాకు ఇంకా ఇంట్లో పని నేను చేసుకోవడం, బయట పని చేసుకోవడం అంటే చాలా బరువు అయిపోయింది అనమాట. నాకు కష్టం కూడా అయిపోయింది. ఇంకా ఏం చేసేది లేక తప్పదు అని చాలా వరకు బట్టలు కూడా నేను తీసుకోలేదు. బయట బట్టలు చాలా రిటర్న్ పంపించేశాను అనమాట. నేను కుట్టలేను, నా వల్ల కాదు అని అయితే చెప్పి నేను రిటర్న్ పంపించేశాను. నా దగ్గరకి బట్టలు వచ్చినప్పుడు ఎప్పుడే కానీ నేను అట్లా రిటర్న్ అయితే పంపించలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట. ఉన్న బట్టలు కుట్టుకుంటే చాలు, అందులోనూ కొంచెం బాగాలేదు కదా అన్నట్టు వదిలేసాను అనమాట. నేనైతే నిజంగా ఎప్పుడు కూడా అలా రిటర్న్ అయితే పంపించలేదు.
వీలైనంత వరకు అడ్జస్ట్ చేసుకుంటే దాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంకా ఎందుకు ప్రెజర్ ఎక్కువ ఎందుకు తీసుకోవడం అని చెప్పి నేను తీసుకోలేదన్నమాట బట్టలు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను కొంతమంది టైలర్లకి, నా అనుభవం మీదే చెప్తాను అనమాట. అంటే నీది పెద్ద అనుభవమా అనొద్దు, నేను సర్వీసింగ్ అయితే 10 సంవత్సరాల నుంచి కుడతాను అనమాట, ఇంకా పైనే ఉండొచ్చు కుట్టేది. కాకపోతే నాకు కూడా చిన్న చిన్న తెలియవు అనమాట, అంత పెద్దగా అంటే 10 సంవత్సరాలు కుడితే తెలీదా, మరి నువ్వు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు అనేది చెప్పొద్దు. నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నాను. సింగిల్గా ఉంటూ ఇంట్లో చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇలా tailoring చేసుకుంటూ ఉండే వాళ్ళకే అర్థమవుతుంది. నేను చెప్పేది అందరికి కాదు, అలాంటి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అది ఏంటి అంటే కనుక మనం టయానికి పిల్లలకి చూసుకోవాలి, ఇట్లా బయట టయానికి బట్టలు అందించాలి. అర్థం చేసుకోరు చాలా వరకు కస్టమర్లు అయితే అర్థం చేసుకోరు. అలాంటి వాళ్ళని అయితే మీరు అవాయిడ్ చేయమనే చెప్తానమాట. అంటే కుట్టడం ఆపేయమని చెప్తాను. మీకు ఒప్పుకొని పర్లేదు లక్ష్మి అనని ఎవరైనా చెప్పగలిగి ఉండే వాళ్ళకైతే నేను తీసుకొని బట్టలు అయితే కుడతా, లేకపోతే మొహమాటం లేకుండా చెప్పేసేయండి. మొహమాట పడి తీసుకొని వాళ్ళ చేత మాటలు అనిపించుకునే కాడికి ఇది బెస్ట్ అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే చాలా వరకు అలాగే చేస్తున్నారు కొంతమంది, అందుకని చెప్పి వాళ్ళ చేత మాటలు పడే కాడికి మనం కొంచెం జాగ్రత్త పడి వాళ్ళ నుంచి అవాయిడ్ చేయడం బెస్ట్ అనిపించింది నాకు. ఇది తప్ప రైటా లేదంటే నేను మాట్లాడేది నిజముందా అనేది మీరే కామెంట్ చేసి చెప్పాలి. అమ్మ ఊరి నుంచి రాగానే నాకు అమ్మని చూసి ఏడుపు వచ్చేసింది. ఇంకా అమ్మనంటే నాకు ఎంత బాగుండు అనిపించింది అంటే అంత బాగుండు అనిపించింది. నేను ఫోన్ చేసి రామ్మా అని చెప్దాం అనుకున్నాను, కాకపోతే అమ్మకు కూడా పని ఉంది కదా, ఆడ ఈడ రెండు చోట్ల చేయాలంటే బరువు అవుతుంది అమ్మకు కూడా అని చెప్పి నేను అమ్మకి పిలిచలేదన్నమాట. అమ్మని పిలిచలేదు నేను. అమ్మ పని కూడా ఆడ నాట్లకి అయిపోతుంది, మళ్ళీ ఆడికి ఈడికి 2 సార్లు చేయాలంటే చేయలేదు అని చెప్పి నేను అమ్మకు ఫోన్ చేయలేదన్నమాట. ఎంత బాగాలేకపోయినా కానీ నేను ఫోన్ చేసి అమ్మకి చెప్పలేదు, ఇట్ట బాగాలేదు మా వెళ్ళి చూపించుకొచ్చుకున్నాను అని కూడా చెప్పలేదు నేను. మళ్ళీ అమ్మ వచ్చినప్పుడు అమ్మ అరిచింది నన్ను, అట్టున్నప్పుడు ఫోన్ చేసి చెప్పాలి కదా, నువ్వెందుకు చెప్పకుండా అలాగే ఉండవు అని నేనైతే అరిచిందనమాట. ఎన్ని తక్కువ బట్టలు తీసుకున్నా కానీ నాకు రెండో రోజు అంటే నేను వెళ్ళగలిగింది సంక్రాంతి పండగ అప్పుడు పోయినా అనమాట. సంక్రాంతి పండగ రోజు 11కి అయిపోయింది. ఇంకంటే ఆలోచించండి మీరే ఎంత వర్క్ ప్రెజర్ ఉంది అని చెప్పి. నేనే కుట్టుకోవాలి, నేనే ఉక్సులు వేసుకోవాలి, కాజాలు అవి వేసుకోవాలన్నమాట. ఇంతకు ముందు అంటే వేరే వాళ్ళు ఉండే కాజాలు అవి వేయడానికి లేట్ అవుతుందని చెప్పి నేను ఇప్పుడు కాజాలు అవి బయట ఇవ్వట్లేదు. కస్టమర్లు వేసుకునే వాళ్ళైతే నేను వాళ్ళకు ముందుగానే చెప్తున్నాను, మీరు ఉక్సులు కాజాలు వేసుకుంటాను అంటే నేను కొంచెం తొందరగా ఇచ్చేస్తాను అని అయితే చెప్తున్నాను వాళ్ళకి. వాళ్ళు వేసుకునే వాళ్ళైతే సరే అని చెప్పి తీసుకెళ్తున్నారు, పాపం వాళ్ళే వేసుకుంటున్నారనమాట.
వాళ్ళు వేసుకోలేని వాళ్ళైతే నాకు చేత కాదు మీరే వేసేయాలంటే నేను కొంచెం ఓపిక చేసుకొని అయితే వేసిస్తున్నాను. అలాంటి కస్టమర్లు కూడా ఉన్నారు నా దగ్గర. పాపం వేసుకోలేను అని అంటే సరేలే మేము వేసుకుంటాంలే మీరు కుట్టించు అని చెప్పి మా పిన్ని కానీ ఇంకా చాలామందే ఉన్నారు వేసుకునే వాళ్ళు, అలా వేసుకుంటాంలే ఇచ్చేసేయి అని చెప్పేవాళ్ళు అనమాట. ఇంతకీ నేను చెప్పాల్సిన విషయం ఏంటి అంటే గన, ఎక్కువ ప్రెజర్ తీసుకోవద్దు. tailoring మీద ఎక్కువ ప్రెజర్ తీసుకున్నాము అంటే గన హెల్త్ అనేది సరిగ్గా ఉండట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. ఈ మధ్య నాకు సి-సెక్షన్ జరిగిన తర్వాత నుంచి కూడాను గర్భసంచి తీసేసినప్పటి నుంచి కూడాను నేను కొంచెం వెయిట్ లావయ్యాను. దానికోసం కూడా నేను ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల చాలా నీరసం అవుతుంది. అంటే ఒక్క పూట అన్నం తీసుకుంటున్నాం అనమాట. అదే అన్నం కూడా కాదు, మధ్యాహ్నం ఒక్క పూట సంగటి తింటున్నాము. పొద్దున సాయంత్రం ఏదో టిఫిన్ తింటున్నాను. అంటే లావ్ అవుతున్నాను, ఇంకా ఎక్కువ లావ్ అవుతామని చెప్పి దానివల్ల అనుకుంటాను నేను కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది, ఎక్కువ పని కూడా చేయలేకపోతాను. కానీ ఓపిక చేసుకొని చిన్నగా ఎలాగోలాగా పని చేసుకుంటున్నాను. తప్పదు, కొన్ని సిచ్యువేషన్స్ అలా వచ్చినప్పుడు మనం ఇంకా ఏం చేయలేము, తప్పక చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకే ఇబ్బంది అయిపోతుంది నాకు కూడా. ఆపరేషన్ చేయించుకోక ముందే నాకు కొంచెం బాగుంది అని అనిపించింది అనమాట. ఆపరేషన్ అయిన తర్వాత నుంచి ఈ వెయిట్ ఎక్కువ అవ్వడం వల్ల అనుకుంటా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే లేవు అసలు. చెప్పాలంటే కనుక నాకు కూడా చాలా నీరసం అయిపోతుంది. ఎక్కువ చెప్పడం అంటే ఎక్కువ అప్పుడు కుట్టినంత కుట్టలేకపోతాను, అందుకే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం లేదు. ఉన్న కాడికి నాకు ఎంతవరకు కుట్టగలుగుతానో అంతవరకే తీసుకుంటాను, ఎక్కువ బట్టలు తీసుకోవద్దని చెప్పి బట్టలు అయితే ఎక్కువ తీసుకోలేదు. అయినా కూడా ఎక్కువైపోయిందనమాట. ఒకరోజు 2 రోజులు నైట్ మొత్తం పగులు రెయ్యి 2 రోజులు మేల్కొని కుట్టాల్సి వచ్చింది. నైట్ మొత్తం మా ఆయన మేల్కొని నా దగ్గరే టేబుల్ దగ్గర పడుకొని ఆడే ఉండే నా కోసం అయితే. ఇంకా తెల్లారు లేచినాంచి పండగకి ఇంకా నేనే అన్నీ ఊడ్చుకోడు, ముగ్గేసుకోను, ఇంట్లో పిల్లల్ని రెడీ చేసుకోను, వాళ్ళకి ఏదైనా చేసి పెట్టను. వెంటనే మళ్ళీ ఇంకా స్నానం కూడా చేసేది అంత ఇది లేకుండా అయిపోయిందనమాట. అంత ఇదిగా కుట్టాల్సి వచ్చింది. తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నాకు తప్పదు అనిపించింది. ఎందుకంటే మా ఆయన ఒక్కడే కష్టపడితే మేము ఈ స్టేజ్లోకి వచ్చి ఉండేవాళ్ళం కాదు. ఆయన ఒక్కడి మీద నేను భారం ఏది వేయాలదలుచుకోలేదు. ఆయన ఒక్కడే చేయాలంటే ఆయనకు కూడా సరిగా ఎక్కువసేపు నిలబడి నిలబడి షాప్లో పనికి నడుము నొప్పులు, కింద అరికాల మంటలు అవి వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఒక్కడి మీదే భారం వేయకూడదు, నేను ఎంతసేపు ఖాళీగా ఉంటే అంతసేపు ఆయన పని చేయాల్సి వస్తుంది, ఆయన కష్టపడాల్సి వస్తుంది అని చెప్పి నేను కానీ మా ఆయన కానీ ఇద్దరం కూడా కష్టపడేది మా పిల్లల కోసమే కష్టపడుతున్నాము, ఇంకా వేరే ఏం లేదనమాట. ఎవరేమనుకున్నా పర్వాలేదు, ఎవరో ఏదో అనుకున్నా పర్వాలేదు అనుకోనే మేము ఇద్దరం చేసుకోబట్టి ఈ పొద్దు మేము ఈ స్టేజ్కి అయితే ఉండము.
మా ఆయన కూడా చెప్పిండు, అంత ఎక్కువ ప్రెజర్ తీసుకోవద్దు, అంత ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు, నిదానంగా చేసుకోనని చెప్పి. అందుకే ఈసారి లోడ్ ఎక్కువ తీసుకోకుండా లైట్గా తీసుకుంటున్నాను. అంటే నేను మీకు చెప్పకూడదు, చాలా వరకు చెప్పకూడదని అనుకున్నాను, కానీ చెప్తున్నాను చూడండి. ఒక్కరోజు నైట్ పగులు మేల్కొని నేను 12 బ్లౌజులు కుట్టాను. అంత ఇది ఎందుకు పెట్టుకున్నా అంటే ముందు నుంచి కుడుతున్నా, కాకపోతే పాతవి ఉంటాయి కదా మన దగ్గర ఆల్రెడీ ఉన్నటి, అవి కూడా పండక్కి ఖచ్చితంగా కావాలి అని అయితే అడిగారు. అందుకని చెప్పి కుట్టాల్సి వచ్చిందనమాట. ఒకరోజు 12 బ్లౌజులు కుట్టా, పొగులు ఇంట్లో పని చూసుకుంటూ, పిల్లలకి పని చూసుకుంటూ, నేను మిషన్ tailoring చూసుకుంటూ కూడా 12 బ్లౌజులు కటింగు ముందుగా కట్ చేసి పెట్టుకోలేదు, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడాను నేనే చేసుకోవాల్సి వచ్చింది. దాంట్లో ఒక 2-3 బ్లౌజులు అయితే ఎక్కువ ఏం చేశానంటే 2-3 బ్లౌజులు డిజైన్ ఉండే, అందుకు ఇంకా లేట్ అయిపోయిందనమాట. ప్లెయిన్గా పైపింగ్ అయినంటే ఫాస్ట్గా అయిపోయిండేది. దాని మధ్య మధ్యలలో వేరే వాళ్ళ కొన్ని కుట్లు వేసి ఇచ్చేటివి అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మన దగ్గరికి డైలీ వచ్చే వాళ్ళవి అలాంటి చిన్న చిన్న రిపేర్స్ అవి ఉన్నప్పుడు పక్కకు పంపించలేము, ఎందుకంటే డైలీ మన దగ్గరే బ్లౌజులు అవి స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి ఇంకా మనం పక్కకి పంపించలేమన్నమాట. తప్పక మన సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే డైలీగా వచ్చే కస్టమర్లను అయితే ఖచ్చితంగా మనము వేసియాలి అలాంటివి. అట్టా 3 రోజులు కూడాను పండగకి ముందు 3 రోజులు కూడాను చాలా కష్టం అయిపోయింది చేసేకి, ఇంకా నాకు ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎక్కువ ఆ 3 రోజుల్లో ఒక్కరోజు మాత్రం, అంటే పండగ ముందు రోజు మాత్రం నేను ఖచ్చితంగా ఎన్ని బ్లౌజులు కుట్టానంటే నాకే ఆశ్చర్యం వేసింది. నైట్ మొత్తం మేల్కొని కుట్టాల్సి వచ్చిందనమాట. దీని మధ్యలో మా పిల్లలు వచ్చి డిస్టర్బెన్స్ చూడండి.
నన్ను ఈ వీడియో కట్ చేయకాకు.
రా నువ్వు ఈడికి రా. ఇదో
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గిడింగ్ గెలుచుకున్నా సనా. చూడండి కవర్ నిండా ఉండే ఇలా కొడుకుల కన్నా గెలుచుకున్నా గాయస్.
ఇంకొకటి రారా, ఇంకొకటి రా, ఇంకొకడు రారా.
చూడండి,
ఇదో
హాయ్ గాయ్స్,
ఇక్కడ చూడండి గాయస్,
వంగు వంగు ఇదో.
గీడింగ్ గాయ్స్,
ఇద్దరం పార్ట్నర్స్ గాయస్. ఇలా కొడుకు కాడ లేపినాం గాయస్.
పాపం రా నా కొడుకు అన్యాయం చేసిన.
అన్యాయం చేసి మమ్మల్ని అన్యాయం చేసిండ్రు.
గీడింగ్ గాయ్స్ కావాలా?
చూడండి గాయస్, అల్లు అర్జున్
మన హీరో అల్లు అర్జున్ గాయ్స్.
చూసారా, పవన్ కళ్యాణ్, మన మెగాస్టార్ చిరంజీవి కూడా ఉన్నారు, మహేష్ ఈయన బాబా.
నాయన పెడతలే వీడియోలో, అది లాంగ్ వీడియో.
వీళ్ళు మా పిన్ని పిల్లలు అనమాట. మా బాబాయ్ వాళ్ళు చాలామంది ఉన్నారు.
కొద్దిగా ఎడిటింగ్ చేసి చూపించే నేను చేస్తాను.
వాళ్ళ పిల్లలు అంటే అందరూ తమ్ముళ్ళే, నాకు చెల్లెళ్ళు అట్ట ఎవ్వరు లేరు అనమాట. మొత్తం అందరూ ఎంతమంది ఉంటే అంతమంది కూడా
నీ ఫోన్ నాకే తెలియదు, నేను ఎప్పుడు తెలుస్తుంది?
నాకు కూడా తెలియదురా.
అన్నదమ్ములే ఉన్నారు.
ఇదే
సెకండ్ ఛానల్ కోసం, ఓన్లీ ఛానల్ కోసం ట్యాబ్ ఉంది ఆడ, హేమంత్ గారి కాడ ట్యాబ్ తీసుకురారా, నేను కొత్త ఈమెయిల్ క్రియేట్ చేసుకొని ఒక వ్లాగ్ ఛానల్
ఇంకా వాళ్ళు వచ్చి చెప్తున్నారనమాట నాకు, రోజేపు కూర్చొని వాళ్ళు ఏదైనా హెల్ప్ ఉంటే చేస్తారు.
వాళ్ళు ఏమంటున్నారంటే నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అక్క మాకు కూడా మమ్మల్ని కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టు అని అయితే.
మనం డైలీ కంటెంట్ ఏదైనా వస్తుంది కదా, వీడియోలు లేకపోతే ఇంట్లో రొటీన్ వ్లాగ్స్ కానీ అలాంటివి ఏమైనా చేసుకునేదానికి ఒక ఛానల్ క్రియేట్ చేసుకున్నాము అని అంటే అమ్మ ఒక డజన్ మెయిల్ రా.
కాకపోతే నేనేంటంటే ఒకటి డిసైడ్
నేను
ఒక మెయిల్ కి రెండు ఛానల్ అప్లోడ్ చేసుకోవచ్చు, రెండు ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు.
అయ్యాను, ఏంటి అంటే ఓన్లీ tailoring వ్లాగ్స్ మాత్రమే పెట్టాలి అనుకుంటున్నాను అని చెప్పి.
కాకపోతే ఏమైతుందంటే నాకు ఒక మెయిల్ పోయిందనుకో రెండు ఛానల్
ఇప్పుడు చూసిన వీడియోలలో మమ్మల్ని పెట్టండి మమ్మల్ని పెట్టండి అని అయితే వాళ్ళు అడుగుతున్నారు.
ఒక మెయిల్ పోయింది,
ఇంక అందుకని చెప్పి నేను వాళ్ళకి ఆ విషయం అయితే చెప్పాను.
నాకు సెల్లు నాకే ఇది
వేరే ఏదైనా సెకండ్ ఛానల్ స్టార్ట్
అయిపోయినా వాడతావా?
ఇదే వాడుకుంటాను.
చేసినప్పుడు దాంట్లో వ్లాగ్స్ అవి చేసుకుందాం లేరా,
అంటే వాడతారు
ఉంది కానీ ఈ సినిమా పని కాదు.
ఇప్పుడైతే దీంట్లో నేను only cutting and stitching videos మాత్రమే, tailoring videos మాత్రమే చేయాలి అనుకుంటున్నాను అని అయితే చెప్తున్నాను వాళ్ళకి నేను.
దీనికి ఓన్లీ tailoring కంటెంట్ కోసం అని చెప్పి ఇది వాడింది అనమాట. మొత్తం లేడీసే ఉంటారు నా ఛానల్ చెక్ చేసే వాళ్ళు, తెలిసే వాళ్ళు లేరు.
దీంట్లో కూడా చాలా కష్టం ఉంటుంది, మీరు అన్నీ
ఓన్లీ tailoring సంబంధించిన ఉంటారు కదా,
చిన్న చిన్నగా
చేయాలంటే కష్టం రా, నాది ఒకటన్నా సక్సెస్ అవ్వనివ్వండి, దాని తర్వాత మీరు స్టార్ట్ చేసుకుందరు అని అయితే నేను వాళ్ళకి చెప్తున్నాను.
అందుకనే నేను ఈ మధ్య ఎంత కంటెంట్ ఉండిందండి డైలీ కంటెంట్. అయినా నేను చేతిలో కాడ కానీ
ఇంకా కాకపోతే నేను చెప్పాను కదా ఆల్రెడీ 2-3 రోజుల్లో ఎన్ని
ఎందుకంటే
ఎక్కువ మళ్ళా
బ్లౌజులు కుట్టాను అనేది కూడా మీకు నేను చెప్తానన్నమాట ఈ వీడియోలో.
ఇది సక్సెస్ అయిందనుకో ఆటోమేటిక్గా
మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే మాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు బ్లౌజులు అప్పుడు కట్ చేసుకుంటూ 3 రోజులు కూడాను, అంటే ముందుగా కట్ చేసి పెట్టలేదు, ఎప్పుడు బ్లౌజులు అప్పుడు మాత్రమే కట్ చేసుకొని పెట్టుకుంటూ నేను మొత్తము పండగకి ముందు 3 రోజులు, అంటే పండగ రోజు, భోగి పండగ రోజు, సంక్రాంతి పండగ రోజు కాకుండా పండగకి ముందు 3 రోజులు ఒక్కొక్క రోజు 10, ఒకరోజు 10 బ్లౌజులు కుట్టా, ఒకరోజు 12 కుట్టాను, ఇంకొక రోజు అయితే 11 కుట్టా.
నీకు ఎడిటింగ్ చేసాను ప్లే స్టోర్లో ఏ యాప్ వాడతా?
హైయెస్ట్గా కుట్టింది మాత్రం 12 బ్లౌజులు అనమాట.
క్యాప్కి వాటర్ మార్క్ రాదు లాస్ట్లో, అది యాప్ రాదు.
ఆ 3 రోజులు కూడాను నేను ఒక గంట పడుకో ఉంటాను, ఇంకా అంతకాడికి ఎక్కువ
క్యాప్ కొట్టి యూట్యూబ్ వచ్చింది.
విఎన్లే చెప్పేది విఎన్ కదా, అది కాదు.
పడుకో ఉండను నిజం చెప్పాలంటే. నైట్ కానీ పగులు కానీ ఒక్క గంట మాత్రమే పడుకో ఉంటాను, మిగతా టైం మొత్తము మిషన్ మీదనే ఉండే, అంత వర్క్ ప్రెజర్ అయిపోయింది. నేనే కుట్టుకుంటూ, నేనే ఉక్సులు వేసుకుంటూ, నేనే కాజాలు అవన్నీ చేసుకోవాల్సి వచ్చింది కాబట్టి కొంచెం కష్టమైపోయింది. మా ఆయనకి ఏందంటే పండగ మూమెంట్లలో ఆయనకి పని ఉంటుంది, పండగలప్పుడు నాకు పని ఉంటుంది, ఇద్దరికి ఒకసారే పని ఉంటుంది అనమాట. పండగ టైంలలోనే ఎక్కువ పని ఉంటుంది, మిగతా టైంలలో అంటే నేను డైలీ ఒక 4 అలా నా కూలిబాటు మా ఆయన చేసుకోగలుగుతాను, ఇంక అంతకాడికి ఎక్కువ ప్రెజర్ అయితే తీసుకోను. కాకపోతే వర్క్ ఏమైందంటే కొంచెము నాకు హెల్త్ అనేది బాగాలేక అంతకు ముందు ఒక 3 రోజులు కుట్టలేకపోయాను అనమాట. సరే పాతవే కదా కొత్తవి ఏం తీసుకోవద్దు అననే ప్రెజర్ ఉండింది.
యూట్యూబ్లో వాడు దాంట్లో ఆ యాప్ లో ఎట్లా ఎడిట్ చేసుకోవాలి, వీడియో ఎట్లా అప్లోడ్ చేసుకోవాలి, దాని గురించి పూర్తిగా చెప్తాడు వాడు.
కాకపోతే వాళ్ళు కూడా ఇంకా అడిగేసరికి ఇంక నేను కాదనలేక
నాకు మాత్రం తెలుసా?
నీకు క్యాప్ అంటే కొంచెం తెలుసు.
పాత బట్టలు కూడా కుట్టాల్సి వచ్చిందనమాట.
నేను యూట్యూబ్ లో చూసి దాన్ని ఎట్లా ఎడిట్ చేసుకోవాలో యూట్యూబ్ లోనే చెప్తారు.
ఇంకా అది నాకు చాలా కష్టమైపోయింది.
తమ్ముడు చెప్తాను కదా, గురించి
తమ్నైల్ గురించి అన్నిటి గురించి వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట.
ఇంట్లో కూడా ఇది ఉన్నది కాబట్టి ఇంక నేను పదే పదే చెప్పాలనుకోవడం లేదు.
నేనేం చేస్తానంటే యూట్యూబ్ వీడియో ఉంది, సెల్ ఉంది యాప్లకి, మళ్ళీ దాంట్లో వాడు చెప్పింది చేసేది, మళ్ళీ వెనక్కి వచ్చేది, మళ్ళీ ఆ నుంచి ఏం చెప్తారు ఆ నుంచి మళ్ళీ యూట్యూబ్ వచ్చేది.
ఇంట్లో కూడా కొంచెం చేసుకొని దాని మీద చేసుకోవాలి అని అంటే బరువు అవుతుంది అనమాట.
శాంపిల్ ఒక వీడియో చేస్తుంది.
ఫ్యామిలీ వీడియో చెక్ చేసుకుంటే
మొత్తం కూడాను నేను పండగలకి పండగ ముందు 3 రోజులు ఎన్ని బ్లౌజులు కుట్టాను మీకు చెప్పాను కదా.
నిన్న వాడి వీడియోలో కూడా
నేను అది
అది నేను ఇంకా అంత వీడియో ఒకసారి అప్పుడు అసలు ఇంకా వీడియో తీసుకునేదానికి కూడా టైం లేదనమాట. నా కష్టం ఇంకా దేవుడికే తెలియాలి, అంత ఇదే అయిపోయింది. ఇంకా పండగ రోజు అంటే పండగ రోజు భోగి పండగ రోజు 2 లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టాను. తెల్లారేసరికి 2 లాంగ్ ఫ్రాకులు కుట్టాల్సి వచ్చింది, ఇంకా 2 బ్లౌజులు కుట్టాల్సి వచ్చింది అనమాట. అవి మొత్తం కంప్లీట్ చేసుకొని అయితే స్టార్ట్ చేశాను. నీది ఒక్కదాందే కష్టమా అంటే నేను అలా చెప్పను, నాదొక్కదాందే కష్టమని నేను చెప్పను అనమాట. ఎవరైనా సరే ఇలా ఒక పని చేసుకుంటూ పండగ టైంలో ఇంట్లో చూసుకోవడం అంటే వాళ్ళకే అర్థమవుతుంది, అందరికీ అయితే మనము చెప్పలేమన్నమాట. అంత ఇదిగా ఉండాలా, అంత ఇదిగా చేసుకుంటున్నారా. ఇంకా కొంతమంది ఏమనుకుంటారంటే డబ్బులన్నీ బాగానే సంపాదించారు మొగుడు పిల్లలు, కొంచెం నిద్రపోండి, కొంచెం ఇది చేయండి అని చెప్పి. పండగ టైం కాబట్టి నాకు ఎట్లయినా సరే చెప్పలేము, ఇంకా నేను ఇంకా మాటల్లో కూడా చెప్పలేను, అంత ఇదిగా ఉంటుంది. మీరు అర్థం చేసుకుంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పింది నిజమా కాదా అనేది మీరు చెప్పాలన్నమాట, కామెంట్లో అయితే చెప్పాలి. అందరి సిచ్యువేషన్ అలాగే ఉండదని నేను చెప్పను, కొంతమందిది మాత్రం ఇలాగే ఉంటుంది అని మాత్రమే చెప్పగలుగుతాను అనమాట. అంటే నాలాంటి వాళ్ళ సిచ్యువేషన్ అనమాట, ఇలా ఉంటుంది అని మాత్రమే చెప్పగలుగుతాను నేను. పండగ మూమెంట్లో హెల్త్ బాగాలేకపోతే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అందరికైతే నేను ఇలాగే ఉంటుంది అని అయితే చెప్పను. మీకు వీడియో నచ్చినట్టయితే ఛానల్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.